శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? దేంటి లంచ్ బాక్స్లో అవి ఇచ్చేయడం, టిఫిన్స్ అవి అయ్యాయా? నేనైతే ఈరోజు టమాటో బాతు రైతా చేశాను. మా నాన్నగారు కొంచెం పర్వాలేదు పర్వాలేదు అంటే ఒకరు చాదస్తం అస్తమాను పిలుస్తారు, నేనేమో తిరగలేకపోతున్నాను, కాళ్ళు లాగేస్తున్నాయి. ఏదో అలా సాగుతుంది, ఇంకా అంతే అని నిర్ణయించుకున్నాను. ఇంకా పెద్దతనం కదా, ఇంకా అలాగే ఉంటారు అని చెప్పి. వంట అయితే వంకాయ కారం పెట్టి కూర, నవ్వకండి, ఈ మధ్య వండలేదు నేను. కొబ్బరికాయ పెరుగు పచ్చడి చేస్తున్నాను. మీరేం చేస్తున్నారు? నిన్న వర్షం చాలా ఉంది కదండి, హైదరాబాద్లో విపరీతంగా ఉందిట. ఇక్కడ మాకు కూడా చాలా 3 నుంచి అలా రాత్రి 7 వరకు పడుతూనే ఉంది. మళ్ళీ రాత్రి కూడా వచ్చిందేమో. అసలు మనుషుల ప్రవర్తనలాగే ప్రకృతి కూడా బ్యాలెన్స్ లేదండి. ఉంటే విపరీతమైన ఎండలు, లేకపోతే విపరీతమైన వర్షం. నేను చెప్తాను కదా, మన భావాలన్నీ విశ్వంలో కలుస్తాయి అని చెప్పి. ఈ సమతుల్యత లేని భావాలు అతిగా ప్రవర్తిస్తున్నారు మనుషులు, లేకపోతే ఏమీ లేకుండా మైల్డ్గా ఉంటున్నారు, అంతే తప్ప ఒక సమాన ఇది లేదు. వాతావరణం కూడా అలాగే అయిపోయింది. ఇదివరకు వర్షాకాలం అంటే సన్నగా అలా పడుతూ ఉండేది వర్షం. ఒక 3 నెలలు 4 నెలలు, ఈ ఆగస్టు ఈ సెప్టెంబరు వినాయక చవితికి ఇలాగ వర్షం అలా పడుతూ ఉండేది. మా చిన్నప్పుడు శ్రావణ మాసం నవములకి వర్షం అలా సన్నగా వస్తూనే ఉండేది. ఇప్పుడు అలాగా పిచ్చి వర్షం లేదు, పిచ్చి ఎండలు, అస్సలు సమతుల్యత లేదు. దానివల్ల అందరూ చాలా అవస్థ పడుతున్నారు. గవర్నమెంట్ కూడా అలర్ట్గా ఉండమని చెప్తాం, కానీ ఎవరి పనులు ఎవరికి మానేకుని అవుతాయి, అవ్వవు కదా, పనులు ఉంటాయి. సిటీల్లో ఇంకా ట్రాఫిక్ అవన్నీ చాలా కష్టం. ఇక్కడ మా రాజమండ్రిలోనే విపరీతమైన ట్రాఫిక్ పెరిగింది. రాజమండ్రి ఊరు చిన్నదండి, చిన్నదంటే అంత విశాలమైనవి కాదు. ఒకప్పుడు ఇంకా సన్న రోడ్లు ఉండేవి. అయితే ఒకసారి 15 ఏళ్ల క్రితం వచ్చిన 12 ఏళ్ల క్రితం, ఇంకా అంతకుముందు 2003 ఆ టైంలో వచ్చే పుష్కరాలు, అప్పుడు కొంచెం వెడల్పు చేశారు. ఇదిగో ఇప్పుడు మళ్ళీ పుష్కరాలు వస్తాయి కదా, 20 ఏళ్ళు చేస్తారేమో, ఇంకా వెడల్పు చేయడానికి ఏం లేదు. షాపింగ్ మాల్స్ అవన్నీ ఎక్కువైపోయాయి. కార్లు ఇంటికి మనిషి ఒక కారు చొప్పున అలా ఉంటున్నాయండి. విపరీతమైన కార్లు ఎక్కువైపోయాయి. దాంతో అసలు ట్రాఫిక్ చాలాసేపు పట్టేస్తుంది మాకే ఇక్కడ. ఇంకా సిటీస్లో ఇంకా చెప్పలేం కదా, ఇంకా విపరీతమైన జనాభా, విపరీతమైన ట్రాఫిక్. అందుకని అందరూ అవస్థ పడుతున్నారు చాలాను.
ఈ ట్రాఫిక్కి సొల్యూషన్ ఏంటో తెలియట్లేదు. తర్వాత ఢిల్లీ సుప్రీంకోర్టు కుక్కలన్నింటినీ వీధి కుక్కలను ఉంచకూడదు, వాటికి షెల్టర్స్ ఏర్పాటు చేసి 8 వీక్స్లో క్లియర్ చేసేయాలి అని ఆర్డర్ ఇచ్చింట. దాంతో పెట్ లవర్స్ అందరూ చాలా గొడవ చేస్తున్నారు. అంటే నిజమే కదా, వాటిని తీసుకెళ్ళి ఏం చేస్తారు, చంపేస్తారు. మా చిన్నప్పుడు అలాగే పట్టుకుపోయేవారు. ఈ లోపల ఇంట్లో పెంచుకునే కుక్కల వాళ్ళు గవ్వ వచ్చి కుక్కను దాచుకునేవారు. అయితే మా ఇంట్లో కూడా మా చిన్నప్పుడు అంతా డాష్ హౌండ్, పామేరియన్ అలా ఏదో ఒకటి మా నాన్నగారు తీసుకురావడం, అవి చనిపోయాక మళ్ళీ తీసుకురావడం. ఆయన తీసుకొచ్చిన ఆయన ఏం పెద్ద పట్టించుకునేవారు కాదు. మా అమ్మగారే జాగ్రత్తగా మేము వాటిని చూసి వాళ్ళం, వాటి మీద ప్రేమతో. ఇంకా కొన్నాళ్ళు అయిపోయిన తర్వాత మేము పెద్దవాళ్ళం అయిపోయాక ఇంకా మా అమ్మగారు వద్దని గొడవ చేశారు, ఎక్కడ వాళ్ళు ఎక్కడికి వెళ్ళిపోయాక. ఎందుకంటే అవి చనిపోతే చాలా బాధేస్తుందండి, ఇంట్లో ఏదో మనిషి వెళ్ళిపోయినంత బాధేస్తుంది వాటితో అన్నాళ్ళు అనుబంధం ఉండి. అందుకని ఇంకా తర్వాత పెంచడం మానేశారు. చాలా రకాల 5-6 కుక్కల పైన పెంచాం మేము. అయితే బయట కుక్కలు వాటికి ఏం తెలియదు పాపం, వాటిని చంపేస్తారేమో అని బాధ వేస్తుంది కదా. కానీ అవి మనుషులు కూడా బాధ పెడుతున్నాయి. ముందు వాటికి షెల్టర్స్ ఏర్పాటు చేసి అప్పుడు మీరు వాటిల్ని ఖాళీ చేయించమని చెప్పాలి అని చెప్తున్నారు. అది మరి గవర్నమెంట్ ఏం చేస్తుందో తెలీదు. వాటిని దయచేసి చంపద్దు అని మాత్రం కోరుకుంటున్నాను. పాపం వాటికి ఏం తెలుసు, మూగజీవాలు అవి పెరుగుతున్నాయి, మనతో పాటు అవి పెరుగుతున్నాయి. కొన్ని మనుషుల్లో పిచ్చి మనుషులు ఉండరు, అలాగే వాటి పిచ్చెక్కినప్పుడు కరుస్తూ ఉంటాయి కొన్ని. అంటే అది ప్రమాదం అవుతోంది మా మనుషులకి అని చెప్పి. ఈ మనుషుల వల్ల మాత్రం ప్రమాదం అవ్వట్లేదా? ఆడపిల్లలు రేపు చేసేస్తున్నారు, దొంగతనాలు చేసి వాళ్ళు పీకులు కోసేస్తున్నారు, రకరకాలుగా ఉంటున్నాయి. కుక్కలను అయితే అనేస్తారు, మనుషులకి శిక్షలు పడడానికి బోల్డు టైం మాత్రం పడుతుంది. కానీ దయచేసి మంచి నిర్ణయం తీసుకుని వాటిని చంపకుండా ఉండాలని మాత్రం కోరుకుంటున్నాను. ఇదండి. ఇంకేంటి సంగతులు? మీరందరూ ఏం చేస్తున్నారు? ఏం టిఫిన్ తిన్నారు? ఏం వండుకుంటున్నారు? ఈరోజు కొంచెం నేను బాగానే ఉన్నాను కదా, అంత డల్గా లేకుండాను. నిద్ర అది ఉండి కొంచెం అంత ఎక్కువ పని లేకపోతే పర్వాలేదండి, లేకపోతే అంత ఓపికగా ఉండడం లేదు. నేను వేసుకునే మెడిసిన్స్ అవి చాలా ఎక్కువ, దాంతో ఒకరోజు ఒకలా ఉంటుంది, ఒకరోజు ఒకలా ఉంటుంది నాకే. అలాంటిది మా నాన్నగారితో 4-5 రోజుల నుంచి బాగా ఎక్కువ స్ట్రెయిన్ అయిపోయాను నేను చాలా. ఒక ఇంచుమించు వారం నుంచి. వరలక్ష్మి వ్రతం ముందు పండగ హడావిడి అది, ఇంకా ఆవేళ మొన్నాటి నుంచే అసలు సులువు లేదు. దగ్గర దగ్గర అప్పుడే వారం అయిపోతుంది. దాంతో అలా ఉంటున్నాను. సరే, ఇంకా నా మనసుకు నానే ఆయనతో ఇంకా అంతే అని సర్ది చెప్పుకుని లాగిస్తున్నాను. ఇదండి ఈరోజు విషయం. మీ అందరినీ పలకరిద్దామని వీడియో చేశాను. మీ అందరి అభిప్రాయాలు కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి. మరి అక్కడ మాట్లాడుకుందామా? ఉంటాను, మీ స్నేహితురాలు విజయ పన్నాల.